ఉదయం నిద్రలేవగానే తప్పనిసరిగా చేయాల్సిన 9 పనులు. మీకు ఈ వీడియో నచ్చితే దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, elevate voice ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ప్రతిరోజూ మనకు కొత్త అవకాశాల పునాది. మనం ఎలా నిద్రలేస్తామో ఆ రోజు ఎలా గడుస్తుందో అదే నిర్ణయిస్తుంది. ఉదయం లేవగానే మనం చేసే చిన్న చిన్న పనులే మన జీవితాన్ని, మన ఆలోచనలను, మన ఆరోగ్యాన్ని ప్రభావితం చేస్తాయి. మీ రోజు అందంగా ఉండాలంటే ఈ వీడియోని పూర్తి వరకు చూడండి. ఎందుకంటే ఇవాళ మనం మాట్లాడుకోబోయేది ఉదయం నిద్ర లేవగానే తప్పనిసరిగా చేయాల్సిన 9 అలవాట్లు గురించి.
1. త్వరగా లేవడం. ఉదయాన్నే లేవడం మన జీవితంలో ఒక చిన్న మార్పు, కానీ గొప్ప ఫలితాలను ఇస్తుంది. ఉదయం ప్రశాంతమైన వాతావరణం మన ఆలోచనలను సానుకూలంగా మార్చుతుంది. రోజు పొడవునా చేసుకోవలసిన పనులకు సమయం పెరుగుతుంది. సూర్యోదయానికి ముందు లేచేవారు జీవితంలో ముందుంటారని అంటారు.
2. మొబైల్ వైపు చూడకండి. లేవగానే ఫోన్ పట్టుకోవడమంటే మీ మనసులో ప్రశాంతతను చంపేసినట్టే. ఒక్క మెసేజ్, ఒక్క నోటిఫికేషన్ మన దృష్టిని చెదరగొడుతుంది. ఉదయం తొలి 30 నిమిషాలు మీకోసమే కేటాయించండి. మొబైల్ను పూర్తిగా దూరంగా ఉంచండి. 3. ధ్యానం చేయండి. ధ్యానమంటే కేవలం కళ్ళు మూసుకోవడం కాదు, మనసుని శాంతపర్చుకోవడం. ఉదయాన్నే 5 నిమిషాలు ధ్యానం చేస్తే ఆ రోజు మీ మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. ఇది మిమ్మల్ని స్పష్టమైన ఆలోచనలతో నింపుతుంది. ఒత్తిడి తగ్గి మీ పనులపై దృష్టి పెరుగుతుంది.
4. వాకింగ్ లేదా వ్యాయామం. ప్రతిరోజూ కొద్దిగా వాకింగ్ చేయడం మీ శరీరానికి కొత్త శక్తిని ఇస్తుంది. ఇది కేవలం శారీరక ఆరోగ్యమే కాదు, మానసిక ఆనందాన్ని కూడా పెంచుతుంది. సూర్యకిరణాల స్పర్శ మనలో విటమిన్ డిని పెంచి మనసును ఉల్లాసంగా ఉంచుతుంది. 5. నీళ్లు తాగడం. ఉదయం లేవగానే ఒక గ్లాసు గోరువెచ్చన నీరు తాగడం మీ శరీరాన్ని శుభ్రపరుస్తుంది. ఇది జీర్ణవ్యవస్థను మెరుగుపరుస్తుంది, చర్మాన్ని ప్రకాశవంతంగా ఉంచుతుంది. రోజంతా అలసట రాకుండా ఉండటానికి ఇది చిన్న రహస్యం.
6. కాఫీ లేదా టీ ఖాళీ కడుపుతో వద్దు. లేవగానే కాఫీ లేదా టీ తాగడం చాలామంది అలవాటు. కానీ ఇది కడుపులో అసిడిటీకి దారితీస్తుంది. కాబట్టి ముందుగా నీళ్లు తాగి కొద్దిగా పండ్లు తిన్న తర్వాత మాత్రమే కాఫీ లేదా టీ తాగండి.
బ్రేక్ఫాస్ట్ను ఎప్పుడూ మిస్ చేయకండి. మీ బ్రేక్ఫాస్ట్ రోజులో అత్యంత ముఖ్యమైన ఆహారం. ఇది శరీరానికి శక్తినిస్తుంది, మెదడుకు ఫోకస్ ఇస్తుంది. తేలికైన కానీ పోషకమైన ఆహారం, ప్రోటీన్, ధాన్యాలు, పండ్లు ఉండేలా చూసుకోండి. ఫాస్ట్ ఫుడ్ కన్నా హోమ్మేడ్ బ్రేక్ఫాస్ట్ ఎప్పుడూ బెస్ట్.
8. చల్లటి నీటితో స్నానం. చల్లటి నీటితో స్నానం చేయడం శరీరాన్ని రీఫ్రెష్ చేస్తుంది, రక్తప్రసరణను పెంచుతుంది, శరీరాన్ని ఉత్సాహంగా ఉంచుతుంది. మీరు చల్లని నీటిని తట్టుకోలేకపోతే గోరువెచ్చని నీరు కూడా సరిపోతుంది.
9. ముందస్తు ప్రణాళిక. రోజు ప్రారంభించే ముందు మీరు చేయబోయే పనుల జాబితా తయారు చేసుకోండి. ఇది సమయాన్ని వృధా కాకుండా కాపాడుతుంది. ఉదయాన్నే ప్లాన్ చేస్తే రోజంతా దిశా స్పష్టత ఉంటుంది. ఇది విజయవంతమైన వ్యక్తులందరిలో సాధారణమైన అలవాటు.
ఆఫీసుకు ముందుగానే బయలుదేరండి. ఎప్పుడూ తొందరగా బయటకు బయలుదేరండి. హడావుడి లేకుండా వెళ్లడం రోజంతా మీ మూడ్ని చక్కగా ఉంచుతుంది. ప్రశాంతమైన మనస్సుతో ప్రారంభించిన రోజు ఎప్పుడూ విజయవంతంగా ఉంటుంది. మిత్రులారా, ఉదయం లేవగానే మనం చేసే పనులే మన రోజును, మన జీవితాన్ని తీర్చిదిద్దుతాయి. కాబట్టి చిన్న చిన్న మంచి అలవాట్లను ఇప్పుడు నుంచే ప్రారంభించండి. మీరు చేసే ఈ మార్పు మీ జీవితంలో గొప్ప మార్పుగా మారుతుంది. ప్రతి ఉదయం లేవగానే మీకు గుర్తుండే ఒక మాట: ఇవాళ నా కొత్త ప్రారంభం.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, elevate voice ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీ ఉదయం మీ భవిష్యత్తు, దాన్ని అందంగా తీర్చిదిద్దండి.